Doctor Ashok Vardhan Reddy YouTube channel official స్వాగతం, సుస్వాగతం. నేను మీ ముందుకు తీసుకొచ్చింది ప్రశాంతంగా నిద్రపోండి, ఆనందంగా మేల్కొనండి. ప్రశాంతంగా పడుకోండి, ఆనందంగా మేల్కోండి. ఎప్పుడు మేల్కోవాలి? ఉదయం పూట. మీరు నిద్రలేమితో బాధపడుతుంటే ఈ క్రింది ప్రార్థన మీకెంతో ఉపయోగిస్తుంది. నెమ్మదిగా, తాపీగా, ప్రేమతో నిద్రపోయే ముందు మళ్ళీ మళ్ళీ ఉచ్చరించండి. నిద్రలేమితో బాధపడుతుంటే ఈ క్రింది ప్రార్థన మీకెంతో ఉపయోగిస్తుంది. నెమ్మదిగా, తాపీగా, ప్రేమతో నిద్రపోయే ముందు మళ్ళీ మళ్ళీ ఉచ్చరించండి. నా కాలివేడలను సడలించాను, నా చీలమండలాలను సడలించాను, నా పొట్టకు సంబంధించిన కండరాలను సడలించాను, నా గుండెకు సంబంధించిన ఊపిరితిత్తులను సడలించాను, నా చేతులను ముంజేతులను సడలించాను, నా మెడను సడలించాను, నా మెదడును సడలించాను, నా మొహాన్ని సడలించాను, నా కాళ్ళని సడలించాను, నా మొత్తం మెదడు శరీరాన్ని సడలించాను. నేను పూర్తిగా అందరినీ క్షమిస్తున్నాను. హృదయపూర్వకంగా వారికి సామరస్యం, స్వస్థత, శాంతి, జీవితం అన్ని సుఖసౌఖ్యాలు కలగాలని కోరుకుంటున్నాను. నేను ప్రశాంతంగా ఉన్నాను, నేను సురక్షితంగా ఉన్నాను. ఒక గొప్ప ప్రశాంతత నన్ను అలుముకొంది. ఒక గొప్ప నిశ్చలత నాలో నిండి ఉంది. నాలో ఉన్న దైవస్వరూపాన్ని అర్థం చేసుకోగలుగుతున్నాను. జీవితం, ప్రేమల అవగాహన నాకు ఉపశమనం కలిగిస్తుంది. ప్రేమ అనే దుప్పటి కప్పుకొని అందరి సౌఖ్యాన్ని కోరుకుంటూ నిద్రపోతాను. రాత్రంతా శాంతి నాతోనే ఉంటుంది. పొద్దున్న జీవన మాధుర్యం, ప్రేమ నన్ను ముంచెత్తుతాయి. చెడును చూసి నేను భయపడను, ఎందుకంటే నువ్వు నాలోనే ఉన్నావు. నేను ఆనందంగా మేల్కొంటాను. ఆ ఈశ్వరునితో జీవిస్తాను, సంచరిస్తాను, నా అస్తిత్వాన్ని పొందుతాను. ఓకే, ఇది ప్రార్థన రోజు. మీరు కావాలంటే ఒకసారి చూసుకొని పేపర్లో రాసుకొని చదువుకుంటూ కూడా పడుకుంటారు. రాత్రి పడుకునేటప్పుడు చేయండి. ప్రశాంతంగా నిద్రపోండి, ఆనందంగా మేల్కోండి. మీరు నిద్రలేమితో బాధపడుతుంటే ఈ క్రింద ప్రార్థన మీకు ఎంతో ఉపయోగిస్తుంది. నెమ్మదిగా, తాపీగా, ప్రేమతో నిద్రపోయేటప్పుడు మళ్ళీ మళ్ళీ ఉచ్చరించండి. నేను ఏది చెప్పానో మళ్ళీ నేను కింద వీడియోలో డిస్క్రిప్షన్లో కింద దీన్ని టైప్ చేసి పెడతాను. దాన్ని చూసుకొని మీరు రాసి పెట్టుకోండి. మీ కింద రా వీడియోలో కింద భాగంలో ఉంటుంది. ఓకేనా? ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.